Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మణికొండ చలపతిరావు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ ఎం చలపతిరావు సుప్రసిద్ధ పత్రికా రచయిత, సాహితీవేత్త. ఎంఏబిఎల్ చేసి కొంతకాలం న్యాయవాదిగా పనిచేసి ఆ తర్వాత ఎథేనియం అనే సాంస్కృతిక సంస్థకు కార్యదర్శిగా పనిచేశారు. డాక్టర్ సర్వేపల్లి ఆ సంస్థ అధ్యక్షునిగా ఉండేవారు. శ్రీ ఎం చలపతిరావు గారిని అంతా ఎంసి అని ప్రేమగా పిలిచేవారు. భారతీయ జర్నలిజంలో ఎంసీకి ఒక ప్రత్యేకత ఉంది. జవహర్లాల్ నెహ్రూ స్థాపించిన నేషనల్ హెరాల్డ్ పత్రిక సంపాదకుడిగా శ్రీ చలపతిరావు ప్రఖ్యాతి చెందారు. నేషనల్ హెరాల్డ్లో 30 సంవత్సరాల పాటు పనిచేసి భారత జర్నలిజంపై చెరగని ముద్ర వేశారు. మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో ఇంగ్లీష్ లిటరేచర్లో ఎంఏ పూర్తి చేశాక లా కోర్సు పూర్తి చేసి న్యాయవాద వృత్తిని చేపట్టారు. ఆ తర్వాత కొంతకాలం త్రివేణి పత్రికల్లో ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా వ్యాసాలు రాశారు. పీపుల్స్ వాయిస్, వీకెండ్ పత్రికల్లో కొద్ది కాలం ట్రైనీ విలేకరుగా పనిచేసి 1938లో ఎంసీ నేషనల్ హెరాల్డ్లో చేరారు. భారత స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారు 1942లో నేషనల్ హెరాల్డ్ను మూయించి వేస్తే ఆ కాలంలో ఎంసీ లక్నో నుండి ఢిల్లీ వెళ్లి 1946లో నేషనల్ హెరాల్డ్ను పునర్ప్రారంభించినప్పుడు ఆ పత్రిక ఎడిటర్గా కొనసాగారు. శ్రీ చలపతిరావు భారత జర్నలిస్టుల ఉద్యమానికి ఆద్యుడు. 1950 భారత వర్కింగ్ జర్నలిస్టుల సమాఖ్యను ప్రారంభించింది శ్రీ చలపతిరావే. ఈ సమాఖ్య అధ్యక్షుడిగా ప్రారంభకాలం నుండి 1959 వరకు ఎంసీ కొనసాగారు. సామాన్య ప్రజల స్థితిగతుల మెరుగుదలకు జర్నలిస్టుల సమాఖ్య కృషి చేస్తుందని అహ్మదాబాద్లో ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రతిజ్ఞ చేశారు. అంతేకాదు, తొలి ప్రెస్ కమిషన్ ఏర్పాటులో శ్రీ ఎం చలపతిరావు ప్రముఖ పాత్ర పోషించారు. Indian government goodwill mission to China 1952లో శ్రీ MC సభ్యులు. ఆ తర్వాత 1955లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేపట్టిన చారిత్రాత్మక రష్యా పర్యటన సందర్భంగా వెళ్లిన భారత జర్నలిస్టుల బృందానికి శ్రీ ఎంసీ నాయకత్వం వహించారు. యునెస్కో ప్రెస్ ఎక్స్పర్ట్ కమిటీ సభ్యునిగా 1958లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీకి వెళ్లిన భారత బృందంలో కూడా ఎంసీ ఉన్నారు. శ్రీ ఎంసీ పత్రికా రంగానికి చేసిన ఎనలేని సేవలకు గుర్తింపుగా ఆగ్రా విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్ పట్టాలతో సత్కరించాయి. హైదరాబాద్ విశ్వవిద్యాలయం, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యునిగా చాలా కాలం శ్రీ ఎంసీ పనిచేశారు. నెహ్రూ మెమోరియల్ ఫండ్కు ఉపాధ్యక్షులుగా, జవహర్లాల్ నెహ్రూ మెమోరియల్ మ్యూజియం చైర్మన్గా, లైబ్రరీలకు నెహ్రూ అవార్డు జ్యూరీ కమిటీల్లో సభ్యునిగా ఇలా అనేక ఉన్నత పదవులను శ్రీ చలపతిరావు అలంకరించారు. శ్రీ చలపతిరావు పత్రికా సంపాదకుడుగానే కాక ఎన్నో పుస్తకాలు కూడా రాశారు. Fragments of a revolution, Gandhi and the Nehru, the press in India, all in all, Jawaharlal Nehru, the press and the romance of the newspaper తదితర రచనలు ఆయన చేశారు.
పత్రికా యాజమాన్యాలు ఎలా చెబితే అలా వార్తలు రాసే విధానానికి ఆయన ఏనాడూ తలవంచలేదు. తన అభిప్రాయాలు నిర్భయంగా, నిస్సంకోచంగా రాసే తత్వం శ్రీ చలపతిరావు గారిది. పత్రికా యాజమాన్యాలు పత్రికా రచన విధానాలపై తన అభిప్రాయాలను off the record, men from Mewar వంటి తన రచనలో ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. ప్రెస్ కమిషన్ అందించిన సిఫార్సులపై ఒక సందర్భంలో కేంద్ర ప్రభుత్వం సరియైన రీతిలో స్పందించకపోతే ప్రభుత్వాన్ని కుండలు బద్దలు కొట్టినట్టు నిర్మోహమాటంగా ఆయన విమర్శించారు. అలాగే తానుగా స్థాపించిన IFWJ పనితీరు సక్రమంగా లేని పక్షంలో కూడా నిర్భయంగా, నిర్మోహమాటంగా ఆ సంస్థను విమర్శించిన సందర్భాలున్నాయి. అయితే కొంతమంది పత్రికా విలేకరులు నేటి రోజుల్లో అధికారంలో ఉన్న వారికి, ఉన్నత పదవుల్లోని వారికి దాసోహం అంటూ వారికి బాకా ఊదే పనికి దిగజారిపోయారని పలు సందర్భాల్లో ఆయన తన విచారం వ్యక్తం చేసేవారు. ఈ విషయంలో తాను పనిచేసే నేషనల్ హెరాల్డ్ పత్రికలో కూడా చర్చిస్తూ పలువురితో విభేదించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. విధి బలీయం. 1983 మార్చి 25న అకస్మాత్తుగా వచ్చిన పెద్ద గుండెపోటుతో ఢిల్లీలో ఓ రోడ్డు పక్కన గల టీ స్టాల్ పక్కన తన తనువు చాలించారు శ్రీ చలపతిరావు. శ్రీ చలపతిరావు జాతీయ స్థాయిలో జర్నలిజంలో నూతన వరవళ్లు దిద్దిన మహనీయుడు. తెలుగు పత్రికా రచయితలు గర్వించదగ్గ పత్రికా రచయిత శ్రీ చలపతిరావు.